ఇక్కడ మనతోనే ఉన్న పిల్లలు చదువులోనే కాదు, ఆట పాటల్లో కూడా ముందటున్నారు. ఇక్కడ అడిగి తెలుసుకుందాం, ఇక్కడ పిల్లలు ఎవరు ఆటలు ఆడతారో, ఎవరు పాటలు ఆడతారో. ఓకేనా తమ్ముడు? ఇక్కడ పాటలు ఎవరు పాడతారు, ఆటలు ఎవరు ఆడతారు? ఎవరు పాటలు పాడేది ఎవరు? ఏ అభినయ్, పాటలు ఏం పాటలు పాడతావు?
బడిలోనే ఆట ఉంది సాంగ్ పాడతా.
మంచిగా పాడతావా? ఓకే, ఒకసారి మనందరం ఇప్పుడు ఇతను పాట విందాం. తమ్ముడు రెడీ?
బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వరా. ఒకటవ అక్షరమేరా చిన్న అంటే అమ్మకరా. ఒకటవ అక్షరమేరా చిన్న అంటే అమ్మకరా. ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా అమ్మంటూ ఉండాలిరా. ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా అమ్మంటూ ఉండాలిరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వరా. రెండవ అక్షరమేరా చిన్న అంటే అవుకరా. రెండవ అక్షరమేరా చిన్న అంటే అవుకరా. ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా ఆవంటూ ఉండాలిరా. ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా ఆవంటూ ఉండాలిరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వరా. రెండవ అక్షరమేరా, మూడవ అక్షరం.
Wow, excellent. ఏమన్నా పాడిండా పిల్లగాడు పాట? తమ్ముడు ఎక్సలెంట్ పాడిండు. తమ్ముడికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. సో ఇతను పాట పాడిండు. ఇక్కడ ఆటలు ఆడేటోళ్ళు ఎవరు ఉన్నారు?
అందరం ఆడతాం.
ఏమేమి ఆటలు ఆడతారు?
గోటీలు, కబడ్డీ.